ఇక్కడ పెత్తందారులు, పేదలు. ఇక్కడ ఏ రాజకీయ నాయకుడు వచ్చినా ఎవరు సామాన్య మానవునికి ఎవరికి ఎవరు చేసేది ఏం లేదు. కానీ ఎవరు వస్తే ఎవరికి ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు విశ్వసనీయత, నమ్మకం. ఒక మనిషి అంటే నమ్మకం, ఇంకొక మనిషి అంటే మోసం. ఇక్కడ నమ్మకం అంటే ఏంటి, మోసం అంటే ఏంటి? ఇప్పుడు చాలామంది నిరుద్యోగులు, యువత ఏంటంటే ఏదో ఒకరిని ఎవరో జాబ్ ఇప్పిస్తారంట, ఎవరో ఏదో మనకు మంచి చేస్తారంటే ఒకరిని నమ్ముతారు. నమ్మి వాళ్ళు అంతో ఇంతో డబ్బులు అడగడము, వాళ్ళ దగ్గర డబ్బులు కట్టడము, డబ్బులు కట్టిన తర్వాత మోసపోవడం. ఎందుకంటే ఊరికే వాళ్ళని వాళ్ళు హైప్ ఎక్కువ చేసుకుంటారు. నేను ఇది చేస్తాను, నీకు అది చేస్తాను, ఏముంది, ఈజీగా అయిపోతుంది అనే విధంగా ఒక మాటలతో మాయ చేసి మనుషుల్ని మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళని ఈజీగా మోసం చేస్తారు. చేసిన తర్వాత ఏమవుతుంది, కొన్ని రోజుల తర్వాత అది కాలం గడిచిన తర్వాత ఒక నెల కావచ్చు, 2 నెలల తర్వాత యాక్చువల్ నిజం అనేది బయటకు వస్తుంది. నిజం అనేది బయటకు వచ్చిన తర్వాత అరే వీడు ఊరికే అప్పుడు ఆ మాటలు చెప్పాడు, ఈ మాటలు చెప్పాడు కాబట్టి నేను మోసపోయాను, కాబట్టి ఇప్పుడు నిజంగా ఏం జరిగిందనేది కొంచెం నిజాయితీగా ఉండేవాళ్ళు వాళ్ళు ఎక్కువగా ఉండేది ఉన్నట్టు చెప్పుకోవడము, ఊరికే దాన్ని లేనిదే ఊరికే హైప్ చేసుకోవడము, ఈ విధంగా కొంచెం నిజాయితీగా ఉంటారు కొంతమంది. ఆ నిజాయితీగా ఉండేవాడు ఏం చేస్తాడు, చూడు బాబు జరిగేది ఇది, వాస్తవం ఇది, ఇలా జరిగితే జరుగుతుంది, లేకపోతే లేదు అనే విధంగా రెండు మాటలతో సెట్ చేస్తారు. కానీ మోసం చేసేవాడు ఎట్లెట్లా ఎదుటివాడిని ఎట్లా మోసం చేయాలనే విధంగా రకరకాలుగా ఆ విధంగా ఈ విధంగా ఎన్నో రకాలుగా వాళ్ళు మభ్యపెట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే విశ్వసనీయత, మోసం. ఇప్పుడు ఎవరు మాటలు చెప్పి ఎవరు దాన్ని అందరినీ కలుపుకొని పోయి ఇంకా నలుగురిని అది ఇది ఏదో ఇంకా ఎట్లా తిరిగి ఒక వ్యక్తిని మోసం చేయాలనే విధంగా రకరకాలుగా ఈ విధంగా చెప్తే నమ్మడు, ఆ విధంగా చెప్తే నమ్మడు. సో ఏదో ఒక విధంగా వాడిని మభ్యపెట్టి మోసం చేసే విధంగా కొంతమంది ఉంటారనమాట. కొంతమంది నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మిన తర్వాత నాయన నేను తప్పు చేశాను, ఇలా అయిపోయిందని బాధపడే వాళ్ళు ఉంటారు. అట్లా ఎంతోమంది ప్రాక్టికల్గా బయట చూస్తుంటాం. ఎంతోమంది జరిగిన తర్వాత ఇలా జరిగిపోయింది, నెక్స్ట్ టైం అన్నా జాగ్రత్తగా ఉండాలని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. ఇప్పుడు నిజంగా మనకు బయట జరిగే పరిస్థితుల్లో కూడా విశ్వసనీయత, క్రెడిబిలిటీ కావచ్చు, మోసం అనేది కావచ్చు, ఏది ఎక్కడ జరుగుతుంది అనేది ఈ పాటికి మన ఆంధ్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయి ఉంటుంది. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరిని నమ్మితే ఏం జరుగుతుంది, ఒకసారి నమ్మాము తర్వాత కూడా నమ్మితే ఏమవుతుంది, నిజంగా అది జరుగుతుందా జరగదా అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. కాబట్టి మళ్ళీ మనము నెక్స్ట్ చేసేటప్పుడు దేనికి మనం అవకాశం ఇస్తున్నాం అనేది మనమే డిసైడ్ చేసుకోవాలి.